మన తండ్రి అయిన యేసు ప్రభు వారు సిలువలో పలికిన మూడో మాట యోహాను సువార్త పంతొమ్మిదో అధ్యాయం ఇరవై ఆరో వచనం. యేసు తన తల్లియు తాను ప్రేమించిన శిష్యుడును దగ్గర నిలుచుట చూసి, అమ్మ ఇదిగో నీ కుమారుడు అని తన తల్లితో చెప్పెను. ఆ తర్వాత శిష్యుని చూసి ఇదిగో నీ తల్లి అని చెప్పెను. మూడు విషయాలు తెలుసుకోవాల్సిందిగా కోరుతున్నాను. ఒకటి ప్రేమ, రెండోది బాధ్యత, మూడోది నూతన సంబంధం. మొదటగా ప్రేమ అంటే యేసు ప్రభు వారు సిలువలో ఉండి ఏం చేయలేని నిస్సహాయ స్థితిలో ఉండి కూడా తన తల్లికి ఇచ్చిన తన తల్లి కోసం ఆలోచిస్తున్నాడు. బాధ్యత గల కొడుకుగా, పెద్ద కుమారుడిగా పడుతున్న బాధలు ఏం చే ఏం చేయలేకుండా కూడా రిహార్స్ ఆ స్థితిలో కూడా ఆ బాధ్యత నెరవేర్చాలని అక్కడే ఉన్న యెహోనుని పిలిచి తల్లిని అప్పగించాడు. మత్తయి సువార్త పద్నాలుగు పదమూడు పదమూడో అధ్యాయం యాభై ఐదో వచనం. ఒకసారి కుమారుడు కాదా?
అతని తల్లి పేరు మరియ కాదా?
అతని తల్లి పేరు మరియ కాదా?
యాకోబు, యోసేపు, సీమోను యూదయను వారు ఇతనికి సహోదరులు కారా?
యాకోబు, యోసేపు, సీమోను ఇతని సో
ఇతని సహోదరీమణులు మనతోనే ఉన్నారు కారా? ఇతని
అయితే అయితే ఇక్కడ తండ్రి అయిన యేసు ప్రభుకు సహోదరులు కూడా నలుగురు ఉన్నారు. అయితే ఇక్కడ యెహోనికి ఎందుకు అప్పగించాడంటే బాధ్యత, ఇక్కడ నూతన సంబంధం అని చెప్పాను కదా. ఆ నూతన సంబంధం అనేది ఇక్కడ ఈ యెహోనుని దగ్గర నుంచి చూసి అతను అతని మనసుని ఎరిగి అతను గుణగుణాలు ఎరిగి ఉన్నాడు కాబట్టి, నమ్మకమైన శిష్యుడిగా ఆయన ఎన్నుకున్నాడు కాబట్టి అతనికి అప్పగించాడు. అయితే నేను ఎక్కువ చెప్పలేనులే కానీ అన్న చెబుతాడు. ఫస్ట్ టైం కదా మొహమాట కదా మైక్ ఫస్ట్.
ఓకే, చప్పట్లు కొడదాం.